ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రేపటి నుంచే తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ అయితే స్టార్ట్ అవుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుల పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేసిందనమాట. సో మనం చూసుకున్నట్లయితే జూన్ స్టార్టింగ్ లోపు, అంటే జూన్ స్టార్టింగ్ లోపు మొత్తం రేషన్ కార్డులన్నీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇక జూన్ నుంచి ఆ రేషన్ కార్డుల వరకు రేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే అధికారిక గణాంకాల ప్రకారం రేషన్ కార్డులకు సంబంధించి తనిఖీలన్నీ కూడా పూర్తవడం అయితే జరిగిందనమాట. అందువల్ల రేషన్ కార్డుల పంపిణీ అయితే ఇంకా రేపటి నుంచి అయితే ప్రారంభమవుతుందని చెప్తున్నారు. జూన్ ఒకటిలోపు ఈ రేషన్ కార్డులన్నీ కూడా పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో అందువల్ల రేషన్ కార్డుల కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం ఎట్టకేలకు రేషన్ కార్డులు అయితే పంపిణీ చేస్తూ సో వారు ఇచ్చిన మాట నిలబెట్టుకోబోతూ ఉందన్నమాట. వారందరికీ కూడా జూన్ నెలలో రేషన్ కూడా పంపిణీ అయితే కాబోతుంది. సో ఇది మనకి అధికారికంగా వచ్చిన సమాచారం అనమాట. సో మొత్తం మీద తెలంగాణలో రేషన్ కార్డుల పంపిణీ అయితే ప్రారంభమైతే అవుతుంది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.